హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి ఇవాళ సప్త శనివారాల పూజ అయితే నేను చేసుకుంటున్నాను కదండి. ఈ వారం వచ్చి అయితే ఆరో వారం అనమాట. అంటే ఈ వారం వచ్చి అసలు ఏడో వారం అవును, కాకపోతే మధ్యలో ఒక వారం ఆగిపోవటం వల్ల ఇంక ఇప్పుడైతే ఆరో వారం అనమాట. ఇంకా పొద్దున్నే లేచి పిల్లలకైతే లంచ్ బాక్స్లు అయితే ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా పిల్లలకి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి కొంచెం పని ఉంటే ఇంకా పని కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే నార్మల్గా డైలీ చేసుకున్నట్టే దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఈ ఏడు వారాల పూజ చేసుకుంటున్నాను కాబట్టి దేవుడి దగ్గరికి అన్నీ కూడా రెడీ చేసుకుందామని చెప్పి ముందుగా అయితే చలివిడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం బెల్లం వాటర్ వేసేసి ప్రసాదానికి అయితే కొంచెం చలిమిడి చేసేసి పక్కన పెట్టేసుకొని ఇంకా తర్వాత స్వామివారికి ఇష్టమైన పిండి దీపాలు అయితే చేస్తున్నాను అనమాట. ఈ బియ్య పిండిలోనే ఒక అరటిపండు కూడాను మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. మరి ఎక్కువ కాకుండా కొంచెం బెల్లం, అలాగే కొంచెం నెయ్యి, వాటర్ లేకుండాను పాలతోటైతే చేసుకోవాలి. ఈ పిండి దీపాలు వెంకటేశ్వర స్వామికి ఇలాగా రెడీ చేసుకుంటే మంచిదంటండి. అందుకే వాటర్ లేకుండాను పచ్చి పాలతోటి ఇలా పాలు వేసుకుంటూ పిండి మొత్తం కూడాను చపాతీ పిండి టైపు కలుపుకోవాలన్నమాట. ఇంకా పిండి మొత్తం కూడా ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత పానకం కోసం గ్లాస్లో వాటర్ తీసుకొని ఇందులోనే బెల్లం, మిరియాలు, ఇంకా యాలక్కాయలు ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం తులసాకులు కూడా వేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుంటాను. పానకం కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా వడపప్పు కూడాను పప్పు అయితే కడిగేసి ఉంచాను అనమాట. వెంకటేశ్వర స్వామికి నైవేద్యాలు ఇష్టమైతే ఏమైనా పెట్టుకోవచ్చు, లేకపోతే చలివిడి, వడపప్పు, పానకం ఇవి పెట్టుకున్నా సరిపోతుందంటండి. ఒకవేళ చేసుకుంటే కనుక పాయసం కానీ చక్కెర పొంగల్ కానీ అలా వెంకటేశ్వర స్వామికి చక్కెర పొంగల్ అంటే కూడా చాలా ఇష్టము. ఇలా నైవేద్యాలు ఏవైనా చేసుకోవచ్చు. ఒకవేళ మనకి టైం కుదరకపోతే చలివిడి, వడపప్పు, పానకం ఇలా అయితే సరిపోతుందన్నమాట. తర్వాత ఇక్కడైతే తులసి మాల అయితే కడుతున్నాను. నాకు మాల కట్టడం అయితే రాదండి, కాకపోతే బయట నుంచి తులసి మాల తెప్పిద్దామన్నా అవి కూడా ముందే కట్టేసి ఉంచుతారు, అంత బాగోవు కదా. ఇంకా అందుకే ఇంటి దగ్గరే తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర తులసి చెట్లు ఉంటే ఇంకా వాళ్ళని అడిగి ఆకులు పొద్దున్నే రాహుల్తోటి కోయించేసి నేనే దండ కింద అయితే కడుతున్నాను. ఇంకా రాకపోయినా నాకు వచ్చినట్టుగా చిన్న దండ కింద అయితే కట్టేస్తున్నాను అనమాట. కొంచెం టైం పట్టుద్ది కానీ మన చేతులతోటి మాల కింద కట్టి దేవుడికి వేయటం అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా దేవుణ్ణి పెట్టుకోవడానికి పీటకైతే పసుపు రాసేసుకొని పద్మ ముగ్గు అయితే వేసేసుకొని రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా పిండి దీపాల కోసం పిండి అయితే ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను కదా, మళ్ళీ ఒకసారి కలిపేసుకొని పిండి దీపాలు అయితే రెడీ చేస్తున్నాను. పిండి ఇలా కలుపుకొని వెంటనే చేసుకుంటే అవి కొంచెం విరిగిపోతాయి కాబట్టి చక్కగా ఓ పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా దీపాలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా దేవుడి దగ్గరికి కావాల్సినవి అన్నీ కూడాను రెడీ చేసేసాను అనమాట. పిండి దీపాలు, ఒత్తులు ఇవన్నీ కూడా వేసేసి కావాల్సిన పసుపు, కుంకుమలు, ఇంకా అక్షింతలు, ఈ ప్రసాదాలు, చిమ్లీ ఉండలు కూడాను ఒక ఏడు ఉండలు అయితే ప్రిపేర్ చేసేసాను. అలాగే అష్టోత్తరాలు చదువుకుంటాం కాబట్టి తులసాకులతోటి చేసుకున్నా మంచిది కాబట్టి ఇంకా తులసాకులు కూడా కొంచెం ఎక్కువ తెప్పించాను అనమాట. ఇంకా పూజ దగ్గరికి అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా పూజ కూడా అయిపోయింది. నా ఆరో వారం కూడాను కంప్లీట్ అయిపోయింది. పూజ కొంచెం టైం పడుతుంది కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట ఇలా పూజ చేసుకున్న రోజు. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.